ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము పద్దెనిమిదవ అధ్యాయము. కర్మములు వాని ఫలములు. స్తంభము నుండి పుట్టిన పురుషుడు అంగరీసుని ఈ విధంగా అడిగాడు. మునీంద్ర, మీ దర్శనము చేతను నీవు చేసిన బోధ చేతను జ్ఞానవంతుడైనాను. మీరే నాకు తల్లి, తండ్రి, గురువు, దైవము. నేను మీ శిష్యుడను. పాపాత్ముడైన నేనెక్కడా? నాకు ఈ సద్గతి ఎక్కడా? నా వంటి వానికి మీ దర్శనము ఎక్కడ? ఈ విష్ణు సన్నిధి ఎక్కడ? నాకేదియో రవ్వంత పూర్వపుణ్యము ఉండి ఉండును. అందుచేతనే ఇన్ని సమకూరినవి. దయవుంచి నాకు మరికొన్ని విషయములు చెప్పుము. మనుష్యులు కర్మములు ఎట్లు చేయుదురు? వాని ఫలములు ఎట్లు ఉండును? ఆ కర్మములు చేయు వేళలెట్టివి? ఎవని గురించి చేయవలేను? ఇవన్నీయూ నాకు చెప్పి ధన్యుణ్ణి చేయము అని ప్రార్థించాడు. అంగరీసుడు ఇట్లా చెప్పాడు. ఓయి, మంచి విషయములు అడిగావు. ఇది లోకమునకు ఉపయోగపడును. అనిత్యమైన దేహమును నమ్మి ఇంద్రియలోలుడై ఆత్మజ్ఞానము లేకుండా ఉండకూడదు. ఆత్మకు సుఖ దుఃఖాది ద్వంద్వములుండవు. ఆత్మజ్ఞానము కలుగునంత వరకు కర్మములను ఆచరింపవలెను. వాని వలన జ్ఞానము, దాని వలన ఆత్మానాత్మ వివేకము కలుగును. శాస్త్రములు చెప్పిన రీతిగా స్నానాది కర్మములకు భక్తి శ్రద్ధలతో చేయాలి. అట్లు చేసిన కర్మముల వలన మాలిన్యములు తొలగును. వర్ణాశ్రమ ధర్మాలను పెద్దల వలన తెలుసుకుని ఆచరింపాలి. స్నానము చేయకుండా చేసిన కర్మ ఏనుగు మృంగిన వెలగపండు వలె నిష్ఫలమవుతుంది. ద్విజులు ప్రాతస్నానము చేయవలనని వేదములే చెప్పాయి. ఎల్లప్పుడూ ప్రాతస్నానము చేయలేనివాడు తులా సంక్రమణము గల కార్తీకమందు మాఘ వైశాఖములందు తప్పక స్నానము చేయవలెను. చేసినచో ఉత్తమగతి కలిగి వైకుంఠమునకు పోవుదురు. చాతుర్మాసములలోనూ చంద్ర సూర్యగ్రహములందును స్నానము తప్పక చేయాలి. ద్విజులకు స్నానము, సంధ్య, జపము, హోమము, సూర్య నమస్కారము అవశ్య కర్తవ్యములు. ఇవి చేయనివాడు కర్మాభ్రష్టుడగును. కార్తీక మాసము పుణ్యకాలము. కార్తీక మాసమునకు మించిన పుణ్యకాలము వేరొకటి లేదు. వేదములలో సమానమైన శాస్త్రము లేదు. గంగతో సమానమైన తీర్థము లేదు. భార్యతో సమానమైన సుఖము లేదు. ధర్మముతో సాటి అయిన మిత్రుడు లేడు. కంటితో సమానమైన జ్యోతి లేదు. కార్తీకముతో సమానమైన మాసము లేదు. దామోదరునితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసంలో చేయవలసిన కర్మ విశేషములు తెలుసుకొని ఆచరించినచో కోటి యజ్ఞముల ఫలము లభించును, విష్ణులోక ప్రాప్తి కలుగును అని చెప్పగా విని ఆ పురుషుడు ఈ విధంగా అడిగాడు. మునిపుంగవా, మీరు చాతుర్మాస వ్రతం అంటిరి కదా, అదేమి? పూర్వం ఎవ్వరు చేసిరి? దాని ఫలమేమి? చేసినచో కలుగు పుణ్యం ఎటువంటిది?
దయచేసి సెలవిమ్మండి అని అడగగా అంగరీసుడు ఇట్లా చెప్పాడు. ఓయి, నీవడిగిన ప్రశ్నలన్నీ లోకమునకు మేలు చేయునుగానే ఉన్నవి. చెప్పెదను వినుము. ఆషాఢశుద్ధ దశమి నాడు జనార్దనుడు లక్ష్మీదేవితో కలిసి నిద్రించు వంకతో పాల సముద్రమునందు శయనించును. మరలా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున లేచును. ఈ నాలుగు నెలల కాలమును చాతుర్మాస్యమందురు. శ్రీహరి నాలుగు నెలలను సుఖముగా నిద్రించు కాలము గనుక ఇది పుణ్యకాలము. ఈ సమయములో హరిధ్యానముతో ఏ పుణ్యకార్యము చేసినను అనంత ఫలము ఇచ్చును. దీనికి కారణము చెప్పెదను వినుము. ఇది విష్ణుదేవుడే స్వయముగా నారదునకు చెప్పెను. ఒకప్పుడు కృతయుగములో వైకుంఠములో నారాయణుడు లక్ష్మీదేవితో కలిసి సర్వదేవతలు సేవించుచుండగా సింహాసనముపై కూర్చుండి ఉండెను. అంతలో అక్కడికి నారదుడు వచ్చి వాసుదేవునకు నమస్కరించాడు. ఆయన నారదుని ఎంతో ఆదరముగా చూచి, నారదా, నీవు సంచరించు లోకములలో అందరూ క్షేమమే గదా? ఋషులందరూ తమ తమ ధర్మములు ఆచరించుచున్నారా? మనుషులు కూడా స్వధర్మములు నెరవేర్చుచున్నారా? ఆ వార్తలన్నీ ఈ సభలో అందరికీ వినిపింపుము అని అనగా నారదుడు ఇట్లా పలికెను. ఓ జగన్నాథ, భూలోకమందలి మునులలో చాలామంది వేదశాస్త్రములను విడిచి ప్రవర్తించుచున్నారు. సామాన్య జనుల వలె ప్రాపంచిక సుఖలోలురై ఉన్నారు. స్వధర్మమును విడిచినారు. తినకూడని వస్తువులు తినుచున్నారు. వేద బ్రాహ్మణ నింద చేయుచున్నారు. కొందరు మాత్రము పాపభీతి చేత స్వధర్మమును విడవకుండా నడుచుచున్నారు. అధర్మవర్తులను నీవు శిక్షించి ఎట్లైనను ధర్మ మార్గంలో పెట్టాలి అని చెప్పగా విని వాసుదేవుడు లక్ష్మీదేవితో గరుత్మంతుడిపై ఎక్కి భూలోకమునకు వచ్చి వృద్ధ బ్రాహ్మణ దంపతులుగా మారి పుణ్యతీర్థాలలోనూ క్షేత్రాలలోనూ ఆశ్రమాలలోనూ మునులు చాలామంది ఉన్న చోట తిరుగుచూ ఉన్నారు. వారికి కొందరు భక్తితో అతిథి మర్యాదలు చేసిరి, కొందరు పరిహసించారు, కొందరు చూడనట్లు తప్పుకుని పోయారు, కొందరు గర్వముతో పలకరించకుండా పోయారు, కొందరు తమ భార్యలతో కామప్రవృత్తి గలవారై ఉన్నారు, కొందరు తమ పనులలో మునిగిపోయి ఉన్నారు, కొందరు ఉపవాసము చేయు దినములలో అన్నము తినుచున్నారు, కొందరు శ్రీహరికి ప్రీతికరమైన ద్వాదశ్యాది వ్రతములు చేయకుండా ఉన్నారు, కొందరు తినరాని పదార్థములు తినుచూ ఉన్నారు.
ఇం.
కొద్దిమంది మాత్రము జ్ఞానులై ఆత్మవిచారణ చేయుచున్నారు. వాసుదేవుడు నిజరూపము ధరించి పరమపుణ్య భూమి అయిన నైమిశారణ్యమునకు వెళ్ళారు. అక్కడ మహామునులందరూ దివ్యరూపుడైన శ్రీమన్నారాయణుని చూచి శిష్యులతో సహా వచ్చి నమస్కరించి స్వాగతము పలికారు. జ్ఞానసిద్ధుడు మొదలైన మునులందరూ శ్రీహరి ఎదుట నమస్కరించుచూ నిలిచి స్తుతించారు. ఇది కార్తీక పురాణము పద్దెనిమిదవ అధ్యాయము సంపూర్ణము. కార్తీక దామోదర నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.